తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సాధారణంగా దర్శక నిర్మాతలు తమ సినిమాలోని ప్రత్యేకమైన ఎలిమెంట్స్ మరియు ట్విస్టులను ముందుగానే రివీల్ చేయరు. థియేటర్లలోనే ప్రేక్షకులను థ్రిల్ చేయాలన్న ఉద్దేశంతో ఆ అంశాలను రిలీజ్ వరకు బయట పెట్టకుండా సీక్రెట్గానే ఉంచుతారు. కానీ ఎన్టీఆర్తో చేస్తున్న devara సినిమా విషయంలో డైరెక్టర్ కొరటాల శివ ఆ లెక్కలను పూర్తిగా తారుమారు చేసేశాడు. రిలీజ్ వరకు ఎంతో రహస్యంగా ఉంచాల్సిన ఒక సీక్రెట్ ఎలిమెంట్ని సంచలన పోస్టర్ ద్వారా రివీల్ చేసి పారేశాడు. ఇంతకీ ఆ సీక్రెట్ ఏంటి అని అనుకుంటున్నారా? మరేదో కాదు, దేవరలో ntr చేస్తున్న డ్యువెల్ రోల్ గెటప్పులు. ఇందులో తారక్ డ్యువెల్ రోల్ చేస్తున్నాడన్న విషయంతో పాటు ఆ రెండు గెటప్స్ ఎలా ఉంటాయో రివీల్ చేశారు. ఫ్రంట్ సైడ్ ఉన్న గెటప్లో తారక్ జుట్టు కాస్త పొడవుగా ఉంది. అలాగే చెవిలో ఉన్న పోగు సైతం కాస్త పెద్దదిగా ఉంది. ఇక బ్యాక్ సైడ్ ఉన్న గెటప్లో తారక్ జుట్టు కొంచెం చిన్నదిగా ఉంటే చెవిలో పోగు కూడా చిన్న సైజులోనే ఉండడాన్ని మనం గమనించవచ్చు. నిజానికి గతంలోనే ఈ దేవరలో తారక్ డ్యువెల్ రోల్ చేస్తున్నాడన్న ప్రచారం జోరుగా సాగింది. ఆ రెండింటిలో ఒక క్యారెక్టర్ని ఇప్పటికే టీజర్ అండ్ లిరికల్ సాంగ్స్లో రివీల్ చేసేశారు. దీంతో రెండో పాత్ర ఎలా ఉంటుంది, దాని గెటప్ ఏ రేంజ్లో ఉండబోతోంది అనే ఆసక్తి సినీ ప్రియుల్లో నెలకొంది. బహుశా అది మరింత యునిక్గా చూడ్డానికి చాలా భయంకరంగా ఉండొచ్చని అందరూ ఊహించుకున్నారు. చావుకే భయం పుట్టించేలా తారక్ పాత్ర భయానకంగా ఉంటుందని గతంలో కొరటాల శివ చెప్పాడు కాబట్టి రెండో పాత్ర గెటప్ చాలా డేంజరస్గా గుండెల్లో గుబులు పుట్టించేలా ఉండే అవకాశం ఉందని అందరూ భావించారు. కానీ ఆ అంచనాలన్నింటినీ బోల్తా కొట్టించేస్తూ నార్మల్ గెటప్లోనే రెండో పాత్రని పోస్టర్ ద్వారా రివీల్ చేశారు. కేవలం జుట్టు, చెవిపోగులో కొంచెం తేడా ఉందే తప్ప గెటప్ పరంగా రెండు పాత్రల్లో పెద్ద తేడాలేమీ లేవు, సేమ్ టు సేమ్ ఉన్నాయి. దీంతో గెటప్ పరంగా కొరటాల శివ తీవ్రంగా నిరాశపరిచాడని అభిమానుల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అఫీషియల్గా రిలీజ్ చేసిన ఈ పోస్టర్లతో పోలిస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పోస్టర్లే మరింత రసవత్తరంగా ఉన్నాయంటూ కామెంట్లు చేస్తున్నారు. రెండు పాత్రల్లో వేరియేషన్స్ కనిపించేలాగా గెటప్పుల విషయంలో మరింత కసరత్తులు చేసి ఉంటే బాగుండేదని ఫ్యాన్స్ పేర్కొంటున్నారు. ఆ సంగతులు అలా ఉంచితే దేవరలో తారక్ డ్యువెల్ రోల్ చేస్తున్నాడనే రూమర్లు నిజమేనని ఈ పోస్టర్తో క్లారిటీ వచ్చేసింది. దీంతో థియేటర్లలో తారక్ అభిమానులకు డబుల్ ధమాకానే అని చెప్పుకోవడంలో సందేహమే లేదు. అయితే ఈ రెండు పాత్రల మధ్య ఉన్న కనెక్షన్ ఏంటి అనే విషయంపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. బహుశా తండ్రి కొడుకులుగా తారక్ ఈ దేవరలో కనిపించే అవకాశం ఉందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది.
దీనిపై పూర్తి క్లారిటీ రావాలంటే సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వేచి చూడాల్సిందే.
అయిపోయి.